హాయ్, నా పేరు కృష్ణ ప్రసాద్ పముజుల. Welcome Vlogs. ఈరోజు మనం గోబీ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేస్తాం చూస్తాం ఫ్రెండ్స్. మన ఇంట్లో గోబీ ఫ్రెండ్స్ నానబెట్టుకుని దాంట్లో మసాలాలన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నూనె బండలు పెట్టుకొని నూనె పోసుకొని దాంట్లో మనం నానబెట్టుకున్న గోబీలు ఒక్కొక్కటి వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. రెడ్ కలర్ వచ్చేలాగా రెడ్ కలర్ వచ్చిన తర్వాత వేయించుకొని తీసి పక్క పెట్టుకొని తర్వాత ఆనియన్ అవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని దాంట్లో మనం ఈ వేయించుకున్న గోబీని వేసుకొని సాసులు అన్నీ వేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే బాగా అంటే ఒక 2 మినిట్స్, ఎక్కువ ఫ్రై చేసుకుంటే మళ్ళీ మాడిపోతాయి ఫ్రెండ్స్. 2 మినిట్స్ మనం అలా ఫ్రై చేసుకున్నప్పుడు చూడండి మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఎర్రగడ్డలు వేసాము, తర్వాత కాలీఫ్లవర్ తురుము కొద్దిగా వేసాము, తర్వాత గోబీ వేసాము ఫ్రెండ్స్. గోబీ వేసిన తర్వాత ఫ్రై చేసుకుంటున్నాము. లైట్గా సాసెస్ అన్నీ వేసి గోబీ మంచూరియా లాగా రెడీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గోబీ మంచూరియా రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన గోబీ మంచూరియా తీసి పక్కన పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ బండలు పెట్టుకొని అన్నం అవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రైడ్ రైస్ లాగా చేసుకొని దాంట్లో లైట్గా సాసులు పౌడర్స్ వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం ఇందాక వేయించుకున్న గోబీని దాంట్లో వేసేసుకొని ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసేసుకుంటే గోబీ ఫ్రైడ్ రైస్ తయారైపోయింది ఫ్రెండ్స్. ఇది మీకు నచ్చిన సాసుల్లో వాటిలో సర్వ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు పూర్తి వరకు చూసి నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.